తెలుగు రాష్ట్రాల్లో ప్రకంపనలు రేపుతోన్న అగ్రిగోల్డ్ కేసులో కీలక ట్విస్ట్ చోటు చేసుకుంది. ఈడీ ఛార్జ్షీట్ను కోర్టు పరిగణలోకి తీసుకుంది. మరోవైపు అగ్రిగోల్డ్ ప్రతినిధుల ఆస్తులను ఈడీ అటాచ్ చేసింది.
అగ్రిగోల్డ్ కేసు కీలక మలుపు తిరిగింది. ఈడీ వేసిన ఛార్జ్షీట్ను పరిగణనలోకి తీసుకుంది నాంపల్లి ఈడీ కోర్టు. ముప్పై రెండు లక్షల మంది ఖాతాదారుల నుంచి ఆరు వేల మూడు వందల ఎనభై కోట్లు వసూలు చేసినట్లు గుర్తించారు. నాలుగు వేల నూట నలభై ఒక్క కోట్ల రూపాయల ఆస్తులను ఈడీ అటాచ్ చేసింది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఒడిశా, అండమాన్ నికోబార్లో ఆస్తులు అటాచ్ చేసింది. అగ్రిగోల్డ్ ఎండీ అవ్వా వెంకటరామారావు, అవ్వా వెంకట శేష్ నారాయణ, అవ్వా హేమసుందర్ ఆస్తులు అటాచ్ చేసింది ED.
Carter Road, Mount Road, French Quarters, M G Road, H S R, Fountain House, Park Street, Barakhamba. We've been here, we've been there. Veka's been just everywhere.
అగ్రిగోల్డ్ కేసులో ఇప్పటికే పద్నాలుగు మందిని అరెస్ట్ చేసింది ఈడీ. నూట ముప్పై సెల్ కంపెనీల ద్వారా నిధులు బదలాయించినట్లు గుర్తించారు అధికారులు. అగ్రిగోల్డ్ డబ్బులను ఇతర ఖాతాలకు మళ్లించారు ఎండీ వెంకటరామారావు. ఈ నిధులను power, real estate, entertainment, pharma రంగంలో పెట్టుబడులుగా పెట్టారు. పెద్ద మొత్తంలో లాభాలు ఇస్తున్నట్లుగా చూపెట్టి మోసం చేసింది అగ్రిగోల్డ్ సంస్థ. కోట్ల రూపాయల డబ్బులను సొంత ఆస్తుల కోసం మళ్లించినట్లు గుర్తించింది ఈడీ.